అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 146వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ యొక్క పరంపరలో మనము ఒక ముఖ్యమైన విషయంతో మనం ప్రారంభించుకుందామండి. ఈ ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవటం వలన మన జీవితం ఏ విధంగా పరివర్తన అవుతుందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు లౌకికము భౌతిక ప్రపంచంలో మనం ఎప్పుడూ కూడా అందరూ మారితే నేను మారతాను, ఫలానా వ్యవస్థ బాగోలేదు, పోలీస్ వ్యవస్థ బాగోలేదు, రాజకీయ వ్యవస్థ బాగోలేదు, ఇలాగా ప్రతి ఒక్కరి వైపు కూడా మనము దృష్టి సారించి వారు మారాలి, వారు మారాలి, వారు మారాలి అంటున్నాం. కానీ ఎప్పుడు కూడానండి నేను మారాలి, నా పరివర్తన కావాలి అనేటువంటి ఆలోచన ఇప్పటి వరకు కలగటం లేదండి. భగవద్గీత మనకి ఏం చెప్తుందంటే ప్రపంచాన్ని మార్చే పని, మార్చే బాధ్యత నాది. భగవద్గీత రహస్యాలు తెలుసుకుంటే మనకేమర్థమవుతుంది? నేను మారడానికే, నన్ను మార్చడానికే భగవంతుడు 574 శ్లోకాలు భగవాను వాచ చెప్తున్నారు, బోధిస్తున్నారు. ఎవరినైనా కూడా ఇదివరకు కూడా చెప్పుంటాను, ఈ విధంగా మీలో ఈ లోపం ఉంది, మీలో ఈ లోపం ఉంది, మీరు మారాలి, మీరు మారాలి అంటుంటాం కదండి. మన వైపున ఒక మూడు వేళ్ళు మన వైపు చూపిస్తుంది. నువ్వు ఎంతవరకు మారేవు నాయనా? నువ్వేమైనా పర్ఫెక్టా? ఇతరులలో ఉన్నటువంటి లోపాలని చూపించడానికి నువ్వేమైనా పర్ఫెక్ట్గా సంపూర్ణంగా తయారైపోయావా? అందుకనే భగవంతుడు అంటున్నాడు, అందరూ నా సంతానము, 850 కోట్ల మంది నా సంతానము, పితా అహం జగతః. కాబట్టి తండ్రిగా నా బాధ్యతని నేను చేస్తున్నాను, సృష్టి పరివర్తన కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను, నీవు మారు. నీవు మారితే స్వర్గస్థాపన జరుగుతుంది. స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన. అందుకనే మనం నిశ్చింతగా, మనం బ్రహ్మకుమారి ఫిలాసఫీ ఏంటంటే మనం స్వయం మీదనే ఫోకస్ అని, నిరంతరము స్వయం మీదనే ఫోకస్. ఇప్పుడు నేను మీకు ఈ పాఠం చెప్తున్నానంటే కూడా మీ గురించి చెప్పడం లేదండి, నా గురించే చెప్పుకుంటున్నాను. నా పురుషార్థంలో ఇది ఒక భాగము. శ్రీమతములో నాలుగు సబ్జెక్ట్స్ ఉన్నాయి: జ్ఞానము, యోగము, ధారణ, సేవ. జ్ఞానము, యోగము, ధారణ, సేవ.
ఇప్పుడు సేవా భాగంలో ఏంటంటే నన్ను నేను ఆ విధంగా అప్లై చేసుకుని ఏదైతే ఆనందాన్ని, శాంతిని, సుఖాన్ని, బ్రహ్మాండాన్ని పొందుతున్నానో అది ఇతరులకు నేను తెలియజేస్తున్నాను. అర్థమైందండి? ఎందుకంటే నేను అనుభవం చేస్తున్నాను కాబట్టి నాకు చెప్పడం ఈజీ. ఏమండి ఈ విధంగా చేయండి, మీరు కూడా అద్భుతమైనటువంటి ఆనందాన్ని అనుభవం చేస్తారు అని చెప్పవచ్చు. అర్థమైందండి? అందుకని గీతలో 9వ అధ్యాయం 2వ శ్లోకంలో రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదమిత్తంలో ప్రత్యక్షావగమం అన్నాడు అక్కడ. అంటే ప్రత్యక్షంగా నీవు అనుభవం చెయ్యాలి. 3:21లో ఏంటి? యద్యదాచరతి శ్రేష్ఠ. 3:31లో ఏమే మతం నిత్యమనుతిష్టంతి మానవ అన్నాడు. 16వ అధ్యాయంలో అపైశూనం అన్న పదం వాడతాడు. 26 దివ్య గుణాలు ఏదైతే ఉన్నాయో అపైశూనం అంటే ఇతరులలో లోపాలు చూడకూడదు, ఇతరులలో దివ్య గుణాలు మాత్రమే చూడాలి. ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు ఆ దివ్య గుణాలని పదిలపరచడం జరిగింది. వాటి మీదనే ఫోకస్. ఆ ఫోకస్ మీకు ఎప్పుడు వస్తుంది అంటే మీలో ఉన్న డివినిటీ, దైవత్వాన్ని, ఆ యొక్క దివ్య గుణాలని మీరు చూసుకొని ఆ విధంగా అనుభూతిలోకి, అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు అందరినీ కూడా అదే విధంగా చూస్తారు. అక్కడ దైహికంగా ఉన్న డివిజన్స్ దాటేసుకుని ఆధ్యాత్మిక పరంగా చూస్తారనమాట. ఇప్పుడు మొదటి అంశం భాగంగా ప్రపంచంలో ఏకైక సంస్థ అండి, నేను చాలా గర్వంగా చెప్తున్నాను, మీరు కూడా అర్థం చేసుకుంటే గర్వపడతారు కూడాను, మీ అదృష్టాన్ని నిజంగా సెల్యూట్ కొడతారు. ప్రపంచంలో ఏ సంస్థ కూడా లేదండి నిరంతరము భగవంతుడితోనే గడిపేటువంటి వాళ్ళు. భగవంతుడు మన యొక్క జీవితంలో నంబర్ 1 భాగస్వామి, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు నంబర్ 1, మిగతాదంతా నేను, నా భార్య, నా పిల్లలు, వ్యవహారము, నా పనులు, నా ఉద్యోగం, వ్యాపారం అన్ని తర్వాత. అందుకనే ఉదయం ఉదయమే 3:30 నుంచి నేను 4:45 వరకు ప్రతినిత్యము కూడా ఇక్కడ బ్రహ్మకుమారులు అనబడేటువంటి వాళ్ళు అమృతవేళ యోగము అంటారు దాన్ని, ప్రాతకాల మెడిటేషన్ అంటారు, బ్రహ్మముహూర్తం మెడిటేషన్ అంటారు. అంటే ముందుగా మనం లెగగానే ముందు ఏం చేయాలి? పరమాత్మతో కనెక్ట్ అయిపోవాలన్నమాట. ఆయన నుండి శక్తులు, గుణాలు తీసుకోవాలి. తర్వాత ఆ శక్తులు, గుణాలతో మన దైనందిన జీవితాన్ని ప్రారంభించుకుంటూ మన జీవితాన్ని ఉన్నతంగా చేసుకుంటాం. అందుకనే ఎక్కడ ఎవరు కూడానండి భగవంతుడి యొక్క గుణాలు, శక్తులు, భగవంతుడి నుంచి పొందేటువంటి ప్రాప్తులు, భగవంతుడు చెప్పేటువంటి జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళి చర్చించుకోవడం ఎక్కడైనా ఉందా? ఎక్కడ దొరకదు మీకు, ఏ సంస్థ కూడా దొరకదు. ఎక్కడ ఎవరు కూడా అట్లా చేయరు. బాబా మనకి స్వమానం ఏమి ఇచ్చాడు? బాబా అంటే తండ్రి అండి. తండ్రినే ఆధ్యాత్మికంగా బాబా అంటారు. అందుకని ఎంతోమంది పేర్లు, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు బాబా బాబా అంటే అని వస్తోంది. కొంత మిస్యూజ్ కూడా జరిగిపోయింది ఆ బాబా అనే పేరు మీద.
అర్థమైంది. దొంగ బాబాలు కూడా పుట్టారు, చాలా మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, సిబిఐ ఎంక్వైరీలు పెట్టారు. అర్థమైందండి. ఇది ఒక ఏదో ఒక పేరు ప్రతిష్ట ధనము సంపాదించుకునే ఒక మార్గంగా ఎంచుకుని ఆ విధంగా చేస్తున్నటువంటి విధానం మనకు అవసరం లేదు దాన్ని ఆ పక్షాన. అంటే నిరంతరము భగవంతుని యొక్క జ్ఞానాన్ని చర్చించుకోవటము, అక్కడ వెళితే అక్కడ చెప్పే విషయాలన్నీ కూడా ఈ యొక్క మురళి ఆధారంగా క్విజ్ ప్రోగ్రాములు పెడుతుంటారు. అర్థమైందండి. జ్ఞాన చర్చ, అంత్యాక్షరి, మనం మామూలు సినిమా పాటలు పెట్టుకుంటాం. ఇక్కడ మేము భగవంతుడి యొక్క మాటల మీద, పాటల మీద బ్రహ్మకుమారిలో సుమారు ఒక 50,000 సాంగ్స్ ఉంటాయండి, రికార్డెడ్ సాంగ్స్, అన్ని భాషల్లో కలిపి చెప్తున్నాను. హిందీలోనే సుమారుగా ఒక 25,000 సాంగ్స్ ఉంటాయి. అదే తెలుగులో కూడా ఒక 5-6 వేల సాంగ్స్ ఉంటాయి. అక్కడ ప్రతిదీ కూడా ప్రతి శబ్దానికి అర్థం, లిరిక్స్కి చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. లిరిక్స్కి ప్రాముఖ్యత ఉంది. కేవలం మనం ఒక సంస్కృత శ్లోకం చదువుకుంటే నాకేదో ప్రాప్తి జరుగుతుందన్న విషయం కాదండి. ఆ సంస్కృత శ్లోకం మనకేం చెప్పింది. సో ఈ విషయాన్ని <clears throat> మేము ఒక బ్యాక్గ్రౌండ్ తయారు చేశాను అనమాట. ఇదే విషయాన్ని నేను ఇదివరకు కూడా ఎపిసోడ్లో రిఫర్ చేశాను కదా. బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారీలు అనబడేటువంటి వాళ్ళు ఒక డివైన్ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీగా ఆత్మ బంధువులుగా ఆ విధంగా కొన్ని లక్షల మంది ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా <coughs> సారీ వాళ్ళు నా పట్ల గౌరవాన్ని, నేను చెప్పినటువంటి జ్ఞానం పట్ల గౌరవాన్ని ఆ విధంగా కథలు కథలుగా ఆ విధంగా విశ్లేషణాత్మకంగా చెప్పుకొని చాలా ఆనందపడతారు, తృప్తి చెందుతారు అని భగవద్గీతలో ఏ శ్లోకంలో ఉందండి? 10వ అధ్యాయంలో 9వ శ్లోకం. 10వ అధ్యాయంలో 9వ శ్లోకంలో ఉంది. ముందుగా మీకు అప్పుడే బ్యాక్గ్రౌండ్ చెప్పాను కాబట్టి మీకు సులభంగా అర్థమవుతుంది. ఏమిటండి ఆ శ్లోకము? ఒక్కసారి జాగ్రత్తగా వినండి. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. చాలా సులభంగా ఉన్నాయి పదాలు కూడా, ఈజీగా మీకు అర్థమైపోయి ఉంటుంది. మచ్చిత్త మద్గత ప్రాణ, చిత్తం అంటే మనసు తీసుకోండి. నిరంతరము మనసు నా మీద పెడతారు. ఎందుకంటే భగవంతుడి నుండి పొందేటువంటి ప్రాప్తులకు మించిన ప్రాప్తులు ఇంకా ఏమీ లేవండి. అంటే ఎటువంటి స్థితికి మనం చేరుకుంటామంటే, నేను పొందాలనుకున్నది పొందాను, ఇంకా పొందవలసినదంటూ ఏమీ లేదు. హిందీలో చాలా చక్కగా ఉంటుంది, ఎందుకంటే ఆ మురళీలన్నీ హిందీలో ఉంటాయి. నేను కూడా హిందీ భాష కూడా నేను ఇప్పుడు హిందీలో కూడా నేను క్లాసెస్ చేస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాతనే నేను హిందీ భాష కూడా నేర్చుకున్నాను. అంతకుముందు హిందీ ఎక్కడ వాడకం లేదు 30 సంవత్సరాల క్రితం. ఈ విధంగా ఈ జ్ఞాన మురళీల యొక్క స్టడీ ద్వారా, క్లాసెస్ వినటం ద్వారా, ప్రసంగాలు ఇవ్వటం ద్వారా ఏమైందంటే ఆ హిందీ కూడా అలవాటైపోయింది. ఇప్పుడు నేను హిందీలో కూడా గీతా క్లాసెస్ చేస్తాను.
అర్థమైందండి? మచ్చిత్త మద్గత ప్రాణ అన్నాడు ఇక్కడ. మచ్చిత్త అంటే నీ మనసు నా మీద పెట్టావంటే ఏమిటవుతుందంటే సోల్ కాన్షియస్ స్థితిలో ఉన్న వాడికి ఉండే పొందేటువంటి ఈ గుణం అనమాట. భగవంతుడు కూడా ఏం చెప్పాడు? మన్మనాభవ అన్నాడు. గీత యొక్క సారాంశంలో మనం ఏం చర్చించుకున్నామండి? మన్మనాభవ, నీ మనసు నా యందు లగ్నము చెయ్యి. మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్త సమే ప్రియ మయ్యేవ మన ఆధస్త్వ మయి బుద్ధిం నివేశయ నివశిష్యసి మయ్యేవ. ఏమండి? అత ఊర్ధ్వం న సంశయ. నీవు నన్ను పొందుతావు, నీకు సంశయం లేదా, అక్కర్లేదు కదా, అసలు డౌటే అక్కర్లేదు. ఒకవేళ నువ్వు మనసు గురించి జ్ఞానము పొంది మనసు ద్వారా నాతో బుద్ధి నా పరమాత్మతో సంధానం చేసినట్లయితే నన్ను పొందుతావు, ఇందు ఏమాత్రము సందేహము లేదు. అర్థమైందండి? మచ్చిత్త అంటే అదనమాట. చిత్తము నా మీద పెట్టు, మచ్చిత్త మత్ చిత్త మద్గత ప్రాణ అన్నాడు. మద్గత ప్రాణ, ప్రాణ అంటే ఏంటంటే ప్రాణ, ప్రాణ అంటే లైఫ్ ఫోర్స్ అంటాం కదా, ఆత్మ. ప్రాణం ఎగిరిపోయింది అంటారు కదా, ప్రాణం పోయింది అంటాం అంటే ఆత్మ వెళ్ళిపోయింది అనమాట. అంటే శరీరము శవముగా మారింది. సో నీ యొక్క ఆత్మ నిరంతరము ఆత్మల తండ్రి అయినటువంటి పరమాత్మపై లగ్నము చెయ్యి. మచ్చిత్త మద్గత ప్రాణ, ఈ రెండు చేసినట్లయితే ఇది అనమాట ఒక డివైన్ ఫ్యామిలీలో. ఇదేమంటే డివైన్ ఫ్యామిలీ అంటాం, డివైన్ స్పిరిచువల్ ఫ్యామిలీ అనుకోండి. ఆత్మ బంధువులు, ఆత్మల కుటుంబం అన్నమాట. ఇది ఒక ఆధ్యాత్మిక కుటుంబం అనొచ్చు. అర్థమైందండి? మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం. పరస్పరం వాళ్ళు ఏమి పాలిటిక్స్, అక్కడేం జరిగింది ఇక్కడేం జరిగింది, ఇవన్నీ విషయాలు అక్కడ ప్రొహిబిటెడ్ అండి కంప్లీట్గా. మీరు ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడొద్దు ఇక్కడ. అందుకని ఆ డిసిప్లిన్లోకి తీసుకొచ్చేస్తారు. అక్కడ భగవంతుడి మహావాక్యాలు మనం వినలేదు. భగవంతుడు మహావాక్యాలు విన్నట్లయితే మనకి మిగతా మహావాక్యాలు ఏమి రుచించబడ్డాయి, మహావాక్యాలు కావు. లౌకికంలో భౌతిక ప్రపంచంలో మనం మాట్లాడుకునే మాటలన్నీ వ్యర్థం అనిపిస్తాయి. ఎప్పుడైతే మీరు ఎలివేటెడ్ నాలెడ్జ్ అండర్స్టాండ్ చేసుకుంటారో స్వయముగా పరమాత్మ పలికిన మహావాక్యాలు, ఆ జ్ఞాన మురళి, అది 7 రోజుల కోర్సు తర్వాత మురళిలో కూర్చొని ఇస్తారు, అంతవరకు కూర్చొని ఇవ్వరు. అర్థమైందండి? మచ్చిత్తా మద్గత ప్రాణ బోధయంత పరస్పరం. వాళ్ళు ఏం చేస్తారు? నన్ను తెలుసుకున్న వాళ్ళు వాళ్ళ చిత్తము నా పైన పెడతారు, వాళ్ళ యొక్క సంపూర్ణమైనటువంటి ఆ మీద నా మీద నాపై బలిహారం అవుతారు. It's spiritual surrender అన్నమాట టు గాడ్ అన్నమాట. ఎందుకంటే ఆ పవర్ని మనం అనుభవం చేయలేదు. కొన్ని లక్షల మంది చేస్తున్నారంటే ఆ పవర్ని వాళ్ళు చవి చూశారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఆకర్షితులయ్యారు. దీనికంటే గొప్ప జ్ఞానము లేదు, ఇంకోటి సమయం కూడా లేదు, సృష్టి పరివర్తన జరుగుతుంది అన్న ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. సంస్కార పరివర్తన చేసుకుంటే మనకి శ్రేష్టమైన జన్మ దొరుకుతుంది. ఈ జన్మలో కూడా హాయిగా నిశ్చింతగా తేలికగా బ్రహ్మాండంగా జీవితాన్ని గడుపుతాము.
అందుకని ఏం చేస్తారు వాళ్ళు? బోధయంత పరస్పరం, పరస్పరంలో గివ్ అండ్ టేక్లో వాళ్ళు ఇవాళ బాబా ఏం చెప్పారండి, మీకు ఏం పాయింట్ అర్థమైంది, నేను ఒక పాయింట్ చెప్తాను, వారు ఒక పాయింట్ చెప్తారు. ఏమండి, ఆత్మగా అనుభవం చేసుకొని పరమాత్మని స్మృతి చేయండి అని ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంటుంది. ఎక్కడో దగ్గర ఆ మురళి 4 పేజీల మురళి ఉంటుంది. బోధయంత పరస్పరం. తర్వాత చూడండి మూడో పంక్తి, 2 పంక్తులు చెప్పాను. కథయంతశ్చమాం నిత్యం, నిత్యము కథలు కథలుగా నేను చెప్పినటువంటి జ్ఞానాన్ని వాళ్ళు పరస్పరము చర్చించుకుంటారు. కథయంతశ్చమాం నిత్యం, మాం మాం అంటే నా గురించి వాళ్ళు కథలు కథలుగా నిత్యము ఆ విధంగా దాంట్లోనే వాళ్ళు జీవిస్తారు. కథయంతశ్చమాం నిత్యం. ఈ మూడు పంక్తి అయిపోయింది. నాలుగో పంక్తి ఏంటంటే తుష్యంతి చ రమంతి చ. తుష్యంతి చ అంటే తుష్టి అంటే ఏంటి? కంటెంట్మెంట్, తృప్తి, సంతృప్తి, సంతుష్టత. అర్థమైందండి? అంటే ఏంటి? ఎవరికైనా ఏదైనా ప్రపంచంలో అతి గొప్ప వస్తువు దొరికిందనుకోండి, అమ్మా ఇంకా పొందవలసింది ఏమీ లేదు, వ్యాపారం లేదు, ఉద్యోగం లేదు, ఏమీ లేదు, ఏమీ అక్కర్లేదు, నాకు హయ్యెస్ట్ ప్రాప్తి పొందాను, ఇంకా హాయిగా నిశ్చింతగా ఈ శరీరాన్ని పరమాత్మ యొక్క స్మృతిలో శరీరాన్ని విడిచిపెట్టిన నా జీవితాన్ని సంపూర్ణంగా సమూలంగా ఉద్ధరించుకుంటాను. అర్థమైందండి? తుష్యంతి చ అంటే కంటెంట్మెంట్ అన్నమాట. Contentment is the king of all virtues అంటారు. అన్ని గుణాలలోకి సంతుష్టత అనేది చాలా చక్కటైనటువంటిది, సర్వోన్నతమైనటువంటి గుణము అని చెప్తారు. రమంతి చ అంటే ఏంటి? తుష్యంతి చ అంటే నేను చెప్పాను కంటెంట్మెంట్. కంటెంట్మెంట్ అంటే హయ్యెస్ట్ ప్రాప్తి పొందినవాడు పొందాడు అనమాట. అర్థమైందండి? ఇంకా దీనికంటే ప్రాప్తి ఇంకోటి పొందవలసిందంటూ ఏమీ లేదని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి ఇంకా పొందవలసింది ఏమీ లేదు. పరమాత్మ, పరమాత్మ జ్ఞానము, పరమాత్మ అనుభూతి, పరమాత్మ అనుభవము, దాని ద్వారా సంస్కార పరివర్తన, ఆ విధంగా శరీరాన్ని విడిచిపెడితే సత్యయుగంలో శ్రేష్ఠ జన్మ. ఇంకేం పొందుతారు చెప్పండి? రమంతి చ అంటే ఏంటంటే ఆనందము అంటారు. ఆత్మానందము. ఆత్మానందం అంటే దానికి ఏం చెప్పాను? ఆనందానికి వ్యతిరేక పదము లేదు. సుఖము దుఃఖము ఇద్దరు కూడా మనం 2-3 సార్లు చర్చించుకున్నాం. సుఖము దుఃఖము, లాభము నష్టము, నిందా స్తుతి, ఇలాగా నవ్వడము ఏడవడము, ఈ విధంగా ఆనందానికి ఏమైనా రివర్స్ ఉందా? లేదు. ఆత్మానందము, ఆత్మలో కేవలము ఆనందము, బ్లిస్ అంటారు. సచ్చిదానంద స్వరూపం అంటారు చూసారా, సత్ చిత్ ఆనందము. అందుకనే బ్రహ్మానందము, మహదానందము, నిత్యానందము, సత్యానందము, ఈ విధంగా ఆనందం గురించి చెప్పినప్పుడు అటువంటి పదాలు వాడుతుంటాం. అందుకని ఇటువంటి ప్రాప్తులు జరుగుతాయి. ఆ విధంగా అక్కడ జ్ఞానము విని ఆ విధంగా మురళిలో కూడా కూర్చొని కొన్ని రోజులు, మేబీ మన జీవితంలో ఎన్ని నెలలు ఉన్నాయని చెప్పండి? 100 సంవత్సరాల జీవితంలో ఎన్ని నెలలు ఉన్నాయి? 1200, 1200 నెలలు ఉన్నాయి.
అదేవిధంగా ఎన్ని రోజులు ఉన్నాయి మన జీవితం మొత్తం 100 సంవత్సరాలు వేసుకుంటే 36,500 రోజులు ఉన్నాయి. అర్థమైందండి? 36,500 రోజుల్లో ఒక 100 రోజులు మీరు జస్ట్ ఎగ్జాంపుల్ కింద టెస్ట్ చేసి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మీరు కూడా ఈ యొక్క స్థితిలోకి వస్తారు. పరస్పరం ఒక డివైన్ ఫ్యామిలీ, అందరూ స్త్రీ పురుషులు కూడా దేహపరంగా స్త్రీ పురుషులు, ఆత్మపరంగా అందరూ సోదరులే. సర్వమానవ సౌభ్రాతృత్వం అన్నాం కదండి. యూనివర్సల్ సిస్టర్హుడ్, మదర్హుడ్ అనలేదు కదా, యూనివర్సల్ బ్రదర్హుడ్. ఆ విధంగా అటువంటి highest ecstatic joy and bliss వాళ్ళు అనుభవం చేస్తారు అంటున్నాడు. ఈ శ్లోకం ద్వారా భగవంతుడు విభూతి యోగంలో చెప్పడం జరిగింది. 10వ అధ్యాయంలోని 9వ శ్లోకం ఒక్కసారి చదువుకుందాం, తర్వాత అంశంలోకి వెళ్ళిపోదామండి. ఇంకో అద్భుతమైన శ్లోకము, భగవంతుడు ఒక్కరే జనన మరణ రహితుడు అన్న విషయాన్ని కూడా చర్చించుకుందామండి ఈ ఎపిసోడ్లో. శ్రద్ధ వహించండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. 10వ అధ్యాయం 9వ శ్లోకం, మచ్చిత్తామద్యుత ప్రాణం. ఒక్కసారి జాగ్రత్తగా వినండి. అర్జునుడు పలికెను. అర్జునుడు పలికి 10-9 కాదు, 10-9 నన్ను చూసింది. నేను 10-12 చూస్తున్నాను. అర్జునుడు తర్వాత చెప్పుకున్నది అర్జునుడు. మచ్చిత్త, ఇది పేజీ మారిపోయింది. ఓకే, జాగ్రత్తగా వినండి. నా భక్తులు, ఇక్కడ భక్తులు అన్న పదం కూడా వాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే భక్తి అంటే అది బాడీ కాన్షియస్నెస్, అంధవిశ్వాసంతో కూడుకున్నది, ఆ విధంగా అర్థం చేసుకుంటాం. కానీ ఇక్కడ మన జ్ఞానులు అనొచ్చు, అర్థం పరమాత్మ సంతానం అనొచ్చు. నా భక్తులు నాయందే తమ మనస్సులను లగ్నమనర్తురు, తమ ప్రాణములను, తమ కర్మలన్నింటినీ, తమ సర్వస్వమును నాకే అంకితమనర్తురు. వారు పరస్పర చర్చల ద్వారా నా మహత్వమును, నా మహత్యమును అనుకోండి, మహత్యము మహత్వము, ఓకే, మహత్యమును గూర్చి ఒకరికొకరు తెలుపుకొనుచు, కథలు కథలుగా చెప్పుకొనుచు నిరంతరము సంతుష్టులగుచుందురు. మరియు వారు సంతతము నాయందే రమించుచుందురు. చూసారు ఎంత చక్కగా చెప్పారో. నా భక్తులు అంటే మనం పరమాత్మక భక్తుడిగా కావాలి. పరమాత్మక బిడ్డగా అయితే సత్యమైన భక్తి అంటే మూఢభక్తి కాదండి. భక్తి అంటే భక్తి యోగం చదవండి ఎక్కడైనా. 12వ అధ్యాయంలో 20 శ్లోకాలు ఉన్నాయి. అర్థమైందండి? భక్తి యోగం అందులో ఏమిచ్చాడు? ఎక్కడైనా మూఢభక్తి గురించి చెప్పారా? మీరు ఏమి తెలుసుకోకుండా, మీరెవరో తెలుసుకోరు, పరమాత్మ ఎవరో తెలుసుకోరు, యోగం అంటే తెలుసుకోరు. తెలుసుకోకుండా నేను ఈ విధంగా చేస్తున్నాను అంటే కనెక్ట్ అవ్వటం లేదు కాబట్టి ఆ సంస్కారాల ప్రవాహంలో రావటం లేదు. ఇప్పుడు తదుపరి శ్లోకం మీరు మళ్ళీ అదే అధ్యాయంలోని భగవంతుడు జనన మరణ చక్రానికి అతీతుడు, జనన మరణ రహితుడు. ఈ యొక్క పరంపరలో మనం కొన్ని ఎపిసోడ్స్ నుంచి మనం మొదలు పెట్టుకున్నాం ఈ యొక్క శీర్షిక. ఎందుకంటే అన్ని కోణాలలో మీరు అర్థం చేసుకుంటే ఒక్క భగవంతుడికే ఇన్ని అసాధారణ గుణాలు ఉన్నాయి, ఇంకా ఎవరు భగవంతుడు కాదు అన్న ఒక నిశ్చయానికి మీరు రావడానికి అవకాశం ఉంటుందని భగవంతుడు ఇన్ని కోణాలలో చర్చిస్తున్నాడు.
ఏ శ్లోకాలు నేను తీసుకుంటున్నానంటే రెండు పదాలు ఉన్న శ్లోకాలు తీసుకుంటున్నాను. ఏమిటంటే రెండు పదాలు, అజో, అజో అంటే అజన్మ. రెండవది మరణము లేనటువంటి పరిస్థితి ఏంటి? అవ్యయం అంటాడు, ఇంపెరిషబుల్ అంటాడు ఇంగ్లీష్లో. అవ్యయం అంటే ఇంపెరిషబుల్ అంటే ఏంటి? నాకు వినాశనము కాదు. వినాశనము కాకపోతే అర్థం ఏంటి? నేను మరణించను. అర్థమైందండి? నేను ఎప్పటికీ ఉంటాను. పురాణ పురుషుడు అంటాడు, ఎప్పటికీ ఉంటాను. అనాది పురుషుడు అంటాడు ఇంకో శ్లోకంలో. అనాది అంటే అర్థం ఎప్పటికీ ఉంటాను. ఇవన్నీ లక్షణాలు అన్నమాట. మనం తెలుసుకుంటే ఇటువంటి లక్షణాలు దేహదారులకు ఉన్నాయా? భలే వాళ్ళు దేవీ దేవతలు కానివ్వండి, భలే వారు ధర్మపితలు కానివ్వండి, భలే వారు సాధువులు, సన్యాసులు, ఋషులు, మునులు, పీఠాధిపతులు, ఇవి వీళ్ళన్నా కానివ్వండి, భలే వాళ్ళు పుణ్యాత్ములు, మహాత్ములు కాని. ఎందుకంటే వర్తమానములో మనము భగవంతుడు అన్న టైటిల్ కొంతమంది మనుషులకు కూడా జతచేర్చాము. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచించుకోవాలి. భగవంతుడు దాన్ని అంగీకరిస్తున్నాడా, లేదా భగవద్గీత ఆధారంగా టైటిల్స్ తీసుకున్నారా? అజ్ఞానములో మనం ఈ రోజున మనుషులని అంటే ఏంటి, ఈ జనన మరణ చక్రములో వచ్చేటువంటి వాళ్ళని కూడా భగవంతుడిగా ట్రీట్ చేస్తున్నాము. తప్పు లేదండి, కానీ ఆ లెవెల్ కంటే ఒక లెవెల్కి, హయ్యర్ లెవెల్కి తీసుకుని వెళ్తున్నాడు. ఒక్కసారి ఈ శ్లోకాన్ని వినండి. ఇది అర్జున ఉవాచ, 10వ అధ్యాయంలోని 12వ శ్లోకం. అర్జున ఉవాచ, అర్జునుడు చెప్తున్నాడు, నాయనా నీకు నువ్వు జనన మరణ రహితుడివే అని అర్జునుడు చెప్తున్నాడు. అంటే ఏంటి, కొంచెం స్పష్టత వచ్చినటువంటి వాళ్ళు అనమాట. అర్జునుడు అంటే భగవంతుడి పట్ల పూర్తిగా లగనం ఉన్నటువంటి వాళ్ళు, వారి మీద బలిహారం అయ్యేటువంటి వాళ్ళు, భగవంతుడు చెప్పేటువంటి గీత ద్వారా బోధించినటువంటి జ్ఞానము పట్ల ఆసక్తి పెట్టుకొని దాని ద్వారా తమ యొక్క జీవితాన్ని ఉన్నతంగా చేసుకోవాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి వాళ్ళు అర్జునుడు. జ్ఞానార్జన చేసేవాళ్ళు అర్జున. ఒక్కసారి శ్లోకాన్ని వినండి. 10వ అధ్యాయంలోని 12వ శ్లోకం. ఇది కూడా విభూతి యోగం. విభూతులు అంటే భగవంతుని యొక్క మహిమలండి, మహిమలు, అద్భుతమైన మహిమలు. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అజం విభుం. ఇది శ్లోకం అండి. ఇప్పుడు పదవిచ్ఛేదన చేసుకుంటే ఇక్కడ అజం వచ్చిందండి. అజం అంటే ఏంటి? జన్మరహితుడివి. అవ్యయం వచ్చింది అంటే మరణరహితుడివి అని అండి. ఒక్కసారి వినండి, జాగ్రత్తగా వినండి. అవ్యయం రాలేదు, ఏమొచ్చిందండి? పురుషం శాశ్వతం అని వచ్చింది. పర్మనెంట్గా ఉంటావు నాయన. పురుషం అంటే ఆత్మ అండి. ఏ పరమాత్మ, నీవు పర్మనెంట్గా ఉంటావు, నువ్వు శాశ్వతంగా ఉంటావు అంటే అర్థం ఏంటి? అక్కడ అజం అన్నాడు, శాశ్వతం అన్నాడు, పురుషం శాశ్వతం అన్నాడు. అంటే జనన మరణ చక్రంలోకి నీవు రావు అని అర్జునుడు చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. పరం బ్రహ్మ పరంధామ, ఇది ఇంకొక కాంటెక్స్ట్ లో మనం ఈ శ్లోకాన్ని విశ్లేషణ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏ కాంటెక్స్ట్ లో చేసుకుంటున్నాం దీన్ని మరలా ఇంకొకసారి కొన్ని కొన్ని శ్లోకాలలో 2-3 డైమెన్షన్స్ లో మనం చర్చించుకోవాల్సి వస్తుంది అనమాట. అప్పుడు ఇంకా చాలా పగడ్బందీగా మనకి ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది. పరం బ్రహ్మ, పరం బ్రహ్మ అంటే ఏంటి? భగవంతుడు. బ్రహ్మ అంటే ఆత్మ, బ్రహ్మ ఆత్మ, పరమాత్మ, బ్రహ్మ మహాతత్వం, ఈ మూడింటి గురించి కూడా బ్రహ్మ అనే పదం వాడతారు, బ్రాహ్మీ స్థితి. అర్థమైందండి. పరం బ్రహ్మ అంటే ఇక్కడ పరమాత్మ, భగవంతుడు ఒక్కరే, ఈశ్వరుడు. అంటే పరం బ్రహ్మ పరంధామ, నీవు పరంధామ నివాసమే. అక్కడ పరం బ్రహ్మ కింద ఎక్కడ ఉండడండి, మధ్యలో కూడా ఉండడు. పరంధామ, ఈ ధామము కూడా పరం ఉత్కృష్టమైనటువంటి, ఆ విధంగా ఉన్నతమైనటువంటి ధామములో నీవు ఉంటావు. పరం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ అన్నాడు. పరమ పవిత్రుడివి. అర్థం చేసుకోండి. పరమ పవిత్రుడు ఎవరవుతారంటే జనన మరణ చక్రంలోకి రాని వాళ్లే అవుతారండి. ఎందుకంటే వాళ్ళు సదా పావనులు, ఎందుకంటే వాళ్ళు త్రిగుణాలలోకి రారు. ఎందుకంటే ఈ కాలచక్రంలోకి వచ్చేటువంటి వాళ్ళు శరీరం తీసుకుంటారు, మార్చుకుంటారు, విడిచిపెడతారు, తీసుకుంటారు, విడిచిపెడతారు. కాబట్టి వాళ్ళు త్రిగుణాలలో సాత్వికంగా ఉంటారు. మళ్ళీ మళ్ళీ ద్వాపరయుగం నుంచి వాళ్ళు రాజసికంలోకి వస్తారు. తర్వాత వాళ్ళు మళ్ళీ కలియుగంలో వాళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? తామసికంలో వెళ్ళిపోతారు. అంటే హయ్యెస్ట్ లెవెల్లో కాన్స్టెంట్గా ఉండరు. కాన్స్టెంట్గా పావనుడు అని చెప్పలేము. పరమ పావనుడు ఒక్క భగవంతుడే. ఎందుకంటే ఈ చక్రానికి అవతల ఉంటాడు. పరం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం అన్నాడు. అంటే పరమ పవిత్రము, దాన్ని రివర్స్ చేయండి, పవిత్రం పరమం భవాన్, ఆ విధంగా ఉన్నావు నాయనా నువ్వు. పురుషం శాశ్వతం అండర్లైన్ చేసుకో. పురుషం శాశ్వతం, నీవు ఆత్మిక స్థితిలోనే శాశ్వతంగా ఉంటావు. నీవు పర్మనెంట్గా నువ్వు ఆత్మస్వరూపమే కాబట్టి సదా పావనుడు. అందుకని చూసారా, పతిత పావనుడు అనేటువంటి డెసిగ్నేషను ఈ శాశ్వత పురుషుడికే ఇవ్వాలి, అంటే భగవంతుడికే ఇవ్వాలి తప్ప ఈ విధంగా అప్ అండ్ డౌన్ అయ్యేటువంటి వాళ్ళే ఆ పావనంగా ఉంటారు, మళ్ళీ మధ్యస్థంగా ఉంటారు, మళ్ళీ పతితంగా అవుతారు, మళ్ళీ పావనంగా అవుతారు, మధ్యస్థంగా అవుతారు, మళ్ళీ పతితం అవుతారు. మళ్ళీ వాళ్ళు ఎలాగ పావనం చేస్తారు? సదా పావనంగా ఉండేటువంటి వారు మాత్రమే మనుషులను, పతిత మనుషులను పావనంగా చేసేటువంటి అర్హత ఉంటుంది. అర్థమైందండి? పురుషం శాశ్వతం దివ్యం అన్నాడు. దివ్యం అంటే ఏంటి? డివైన్. డివైన్, దివ్యం అంటే దివ్య గుణాలు, దివ్య శక్తులతో పరిపూర్ణంగా నువ్వు నిండి ఉన్నావు తండ్రి అని భగవంతుని యొక్క మహిమలు చేస్తున్నాడు. విభూతి యోగం అంటే అదే కదా, 81 మహిమలు ఉన్నాయి అందులో. అర్థమైందండి? దివ్యం, పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అన్నాడు. ఆదిదేవం అంటే దైవ స్వరూపాలలో నీవు నంబర్ 1. ముందు నీవు వచ్చావు, తర్వాత ఈ సృష్టి వచ్చింది, తర్వాత పరంపరగా ఈ విధంగా సృష్టి చక్రంలో ఆత్మలు పరమాత్మలు ఈ విధంగా తిరగటం జరుగుతుంది. సో పరమాత్మ నంబర్ 1 కాబట్టి ఆది దేవం అజం, అజం అంటే నీవు జన్మ రహితుడివి, విభుం అంటే ఈశ్వరుడివి, విభుం అంటే భగవంతుడివి, విభుం అంటే ప్రభువి, నీవే ఒక్కడివే భగవంతుడివి. పరం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అజం విభుం. సో ఇంకొక డైమెన్షన్ లో మీకు అర్జున ఉవాచలో కూడా భగవంతుడు నిరాకారుడు, భగవంతుడు శరీరధారి కాదు, జనన మరణ చక్రంలోకి రాడు, ఆయన ఆవల ఉంటాడు, సంస్కారాలు పాడవవు. ఈ సాత్విక సంస్కారాలు ఒకప్పుడు మధ్యసంగా, రాజసికంగా, తామసికంగా ఉండవు. త్రిగుణాతీతుడు, ద్వంద్వాతీతుడు, పరమ పావనుడు, దివ్య గుణాల సాగరుడు, సర్వశక్తిమంతుడు. ఇవన్నీ ఏవైతే అసాధారణ గుణాలు మనం చర్చించుకున్నామో కేవలం ఒక్క భగవంతుడికి మాత్రమే వర్తిస్తాయి. ఇప్పుడు భగవద్గీతలో 10వ అధ్యాయం 12వ శ్లోకంలో ఏం చెప్పారు ఒక్కసారి తెలుసుకుని ఈ యొక్క ఎపిసోడ్ని మనం ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మరో 2 శ్లోకాలతో మీ ముందుకు వస్తాను. అర్జున ఉవాచ 10వ అధ్యాయం 12వ శ్లోకము ఒక్కసారి గమనించండి. అర్జునుడు పలికెను, నీవు పరబ్రహ్మవు అంటే భగవంతుడివి, పరంధాముడివి, నీ నివాస స్థానం పరంధామము, పరమ పవిత్రుడవు. చూసారా, పరమ పవిత్రుడవు, సదా పావనంగా ఉంటావు. మహర్షులు నిన్ను సనాతనుడనియు దివ్య పురుషుడనియు. చూసారా, స్టార్టింగ్ లో ద్వాపరయుగంలో భక్తి ప్రారంభమైనప్పుడు మహర్షులు వాళ్ళు ఏమనేవారు తెలుసండి? ఏమండి భగవంతుని మీరు చూసారా, భగవంతుని మీకు తెలుసా మీకంటే మేము కూడా వెతుకుతున్నాము అంటారు. శాస్త్రాల్లో 2 పదాలు చెప్తారు, నేతి నేతి అనే పదాలు చెప్తారు. నేతి నేతి అంటే ఏంటంటే మాకు తెలియదు నాయన, మాకు తెలియదు, మేము కూడా అదే ప్రయాణంలో ఉన్నాము, మీరు వస్తే మాతో కూడా జత కట్టండి, మనందరం కలిసి భగవంతుని తెలుసుకుందాము, నేతి నేతి అని. కానీ ఇప్పుడు కలియుగం యొక్క అంతిమ సమయంలో ఉన్నటువంటి మహర్షులు ఏమంటున్నారు కొంతమంది, మేమే భగవంతులము, అహం బ్రహ్మస్మి శివోహం, ఇలాగా ఆ విధంగా కూడా చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు అని భగవంతుడు ఆ విధంగా స్పష్టం చేస్తున్నాడు. నీవు పరంబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు, మహర్షులు నిన్ను సనాతనుడనియు, దివ్య పురుషుడనియు, దేవదేవుడనియు, జన్మరహితుడనియు, సర్వవ్యాపి అనేది అది మళ్ళీ అక్కడ మనం చర్చించుకుందాం. సర్వవ్యాపి అనేది కూడా భగవంతుడు గీత ద్వారా స్పష్టం చేశాడు. సర్వవ్యాపి ఏ విధంగా సర్వవ్యాపి అన్న విషయం కూడా మనం ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ తీసుకుని మనం చర్చించుకుందాం. ఇది ఎందుకంటే భాష్యకారులు రాసినటువంటి విషయాన్ని మీకు చదువుతున్నాను. అక్కడ సర్వవ్యాపి అన్న విషయాన్ని తప్పించి మిగతా అన్ని కూడా కరెక్ట్గానే వస్తున్నాయి. ప్రస్తుతింతురు, అర్థమైందండి. ఆ విధంగా భగవంతుడు కూడా జనన మరణ చక్రానికి అతీతుడు. చాలా స్పష్టంగా మనము ఈ 2 శ్లోకాల ద్వారా అర్థం చేసుకున్నాం. అదేవిధంగా మొదటి శ్లోకం ద్వారా ఏంటంటే భగవంతుని తెలుసుకున్నటువంటి వాళ్ళ యొక్క లెవెల్ ఎలాగుంటుంది, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎక్కడ ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క ఆ జీవనాన్ని ఉద్ధరించుకుంటున్నారు, సర్వాంగ సుందరంగా తయారు చేసుకుంటున్నారు, ఒక డివైన్ పాత్రలోకి ఎలా వెళుతున్నారు అన్న సంగతి మీకు అర్థమవుతుంది. ఇక్కడితో ఈ యొక్క చర్చను ముగించుకుందామండి. మళ్ళీ మనం పునః తర్వాత ఎపిసోడ్లో కలుసుకునేందుకు అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు జనన మరణ రహిత విధానాన్ని గురించి, ఆ తత్వాన్ని గురించి, ఆ తాత్విక రహస్యాలను గురించి చర్చించారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.